ఎమ్మెల్యే పదవి ఖచ్చితంగా వస్తుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రైట్ రైట్ మనతోటి సింగలూరు వెంకటేష్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, సుప్రీంకోర్టు అడ్వకేట్. వెంకటేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Good morning Brahmanaidu గారు.
ఏం చూసారా జోగయ్య గారి లెటర్ మొత్తం చదివారా?
చూసామండి. ముందుగా ప్రైమ్ నైన్ యాజమాన్యానికి
ఏమనిపించింది సింగలూరు గారు? జో జోగయ్య జోగయ్య గారు pawankalyan గారు ఏమైనా టార్గెట్ చేస్తున్నారా అనిపించిందా?
ప్రైమ్ నైన్ యాజమాన్యానికి చర్చలో పాల్గొన్న నా సోదరులకి అందరికీ కూడా ముందుగా శుభోదయం, ధన్యవాదాలు. జోగయ్య గారి లెటర్ చూసాము. జోగయ్య గారు చెప్పాను కదా, గతంలో కూడా చెప్పాను, జోగయ్య గారికి ఉన్న అపారమైనటువంటి అనుభవం ముందు ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ నేత అయినా కానీ జూనియర్ గానే పరిగణించబడతారు. అయితే ప్రధానంగా మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే, జోగయ్య గారు తన లెటర్లో ఆయన యొక్క భావాలని, అలాగే ఈ రాష్ట్రంలో కాపులు పోటీ చేయాల్సినటువంటి స్థానాల్ని, ముఖ్యంగా జనసేనకి కావాల్సిన ఎన్ని సీట్లు ఇస్తే జనసేనకి గౌరవప్రదంగా ఉంటుంది అని చెప్పేసి అని ఆయన కూలంకషంగా చర్చించి, గతంలో ఆయన ఇంకా చాలా ఎక్కువ సీట్లు అడిగారు, కానీ ఇప్పుడు కాస్త మెత్తబడి యాభై సీట్లకి పరిమితం అయ్యారు యాక్చువల్గా. కానీ వాస్తవంగా జనసేనకి యాభై సీట్లు ఇచ్చే పరిస్థితి నేటి రాజకీయ వ్యవస్థలో లేదా ఈ ఎలక్షనీరింగ్ లో ఉందా అనేది ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి ఒక సందర్భం. నేను గతంలో కూడా చెప్పినట్లుగా chandrababu Naidu గారు పొత్తులో ఉన్న పార్టీలకి ఆఖరి వరకు ఆ ఆ సీట్లు తేల్చే వ్యవహారం కానివ్వండి, వాళ్ళని ఎదగనిచ్చే పరిస్థితి కానివ్వండి ఉండదండి. త్యాగాలకు సిద్ధంగా అండి అని చెప్పి chandrababu Naidu గారు మీటింగ్ లో చెప్పింది నేను అనుకోవడం,
అంటే ఎవరిని త్యాగాలకు సిద్ధం కమ్మని చెప్పారంటారు ఆ రోజు? tdp వాళ్ళకా janasena వాళ్ళకా?
త్యాగాలకు సిద్ధం కండి అని చెప్పింది నాకు తెలిసి janasena క్యాడర్నే అయి ఉంటుంది.
ఓకే,
జనసేనకు ఆయన ఏం చెప్తారండి?
అంటే సెటరికల్గా చెప్తున్నారులే సింగలూరు గారు.
జనసేన అంటే జనసే janasena telugudesam వేరు వేరు కాదు, ఈ ఇద్దరు కలిసే ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు కాబట్టి janasena పార్టీని ఉద్దేశించే త్యాగాలకు సిద్ధంగా అండి, మీరంతా త్యాగం చేస్తేనే ఈ ఈ ప్రభుత్వాన్ని పడగొట్టగలుగుతాం అని చెప్పేసి అని ఆయన చెప్పడం జరిగింది.
అవును,
ఇక రెండో విషయానికి వస్తే, ఎలక్షన్కి ముందు తన రాజకీయ ప్రత్యర్థుల్ని ఎలా అయితే ట్రీట్ చేస్తారో chandrababu Naidu గారు తనతో ఉన్నటువంటి సన్నిహితులను కూడా అలాగే ట్రీట్ చేస్తారు. ఇది ఇది గతంలో కూడా మనం చూసాం. ముఖ్యంగా ఒకవైపున janasena పార్టీతో చర్చలు జరుపుతూ వాళ్ళకి ఇచ్చే సీట్ల గురించి యుద్ధమిద్ధంగా మాట్లాడుకుంటూ నాయకత్వాన్ని రెడీ చేసుకుంటూ ఉంటూ, రెండో వైపున తన కార్పొరేట్ మీడియా మిత్రులతో janasena పార్టీ వెన్నువిరిచే కార్యక్రమాన్ని కూడా చేస్తారు.
ఎందుకంటే మీరు అడగొచ్చు, ఆ అది ఎలా జరుగుతుందండి, మీడియా వాళ్ళు ఎలా శాసిస్తారండి. సాక్షాత్తు ఎన్టీ రామారావు గారి పేరు తీసేయాలి, తీసేసి ప్రభుత్వ ఉద్యోగుల గురించి మనం ఎలా డిస్కస్ చేయాలి, వాళ్ళ జీతభత్యాలు ఇవ్వటానికే ఈ ప్రభుత్వాలు ఉన్నాయా అని చెప్పేసి అని డిస్కస్ చేసినటువంటి ఒక ప్రైవేట్ వీడియో నెట్లో హల్చల్ చేసిన విషయం బ్రహ్మనాయుడు.
ysrcp సృష్టించిన వీడియోలేండి అది.
అది దాని యొక్క వ్యవహారం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే అటువంటి పరిస్థితుల్లో ఆ మీడియా అధినేతలు ఉన్నారు అనేది మీరు గమనించాలి. ఆ మీడియా అధినేతలు ఎవరెవరికి ఎక్కడ సీట్లు ఇవ్వాలి, వాళ్ళ సామాజిక వర్గాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మరొకటి మరొకటి ఈ రాష్ట్రం యొక్క దిశానిర్దేశం ఎలా ఉండాలి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మనకి బయటకు వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఐదు సీట్లకు మాత్రమే పరిమితం చేయాలి, ఆరు సీట్లు ఆరు ఎంపీ సీట్లు ఇవ్వటం మాత్రమే పరిమితం చేయాలి. అందులోనూ ఈ ఇంకా ఎక్కువ ఏదైనా సీట్లు ఇస్తే ఎవరైతే వలస నేతలు ఉన్నారో, ముఖ్యంగా మీరు చూసుకుంటే తెదేపాకి వలస నేతలు లేరండి. ఈరోజు మీరు చూస్తే janasena పార్టీలోకి మన పెడన వాస్తవ్యులకి బాగా తెలుసు, janasena పార్టీ నుంచి janasena పార్టీలోకి ysrcp నుంచి బాలశౌరి గారు వచ్చి జాయిన్ అయ్యారు. ఆయనే అక్కడ ఎంపీ అభ్యర్థిగా కూడా ఖరారయ్యారు అని వినికిడి. సో నాకు తెలిసినంత వరకు ఆయనే ఆ ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేస్తున్నారు. సో ఈ వలస నేతలందరినీ కూడా janasena పార్టీలోకి మెర్జ్ చేయించి వాళ్ళతో పోటీ చేయించే ఒక కార్యక్రమాన్ని కూడా chandrababu నాయుడు గారు ఆ తీసుకున్నారు.
ఇక్కడ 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 ఒక చిన్న విషయం, వెంకటేష్ గారు, కేశినేని నాని గారు ఇరవై నాలుగు గంటలు గడవకముందే ఆయన ఆయన మెడలో కండవబడింది. ఆయన అభ్యర్థిగా ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా ఖరారు చేశారు. ఇక్కడ బాలశౌరి గారు వస్తామన్న ఎపిసోడ్ దాదాపు నెల నుంచి రెండు నెలలు చర్చలు జరిగాయి. వాళ్ళ అంతరంగికులతోటి janasena పార్టీ అధిష్టానంతో చర్చలు జరిగాయి. జరిగిన తర్వాత దాదాపు పది పదిహేను రోజుల తర్వాత ఒక మంచి ముహూర్తం పెట్టుకొని దేవాలయానికి వెళ్ళి పూజలు జరిపించుకొని janasena లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన వెంటనే pawankalyan గారు ఎక్కడా కూడా ఈయనకి ఇచ్చేసాం చేసేసాం వల్ల అంటే ఒక ప్రొసీజర్ ప్రకారం జరిగింది. ఇరవై నాలుగు గంటలు గడవకముందే కేశినేని నాని గారు సీట్ ఇస్తే మీలాంటి మేధావులు ఏమో మాట్లాడే పరిస్థితి ఉండదు. అంటే ఆయన వలస నాయకుడు కాడ, కేశినేని నాని గారు అంటే telugudesam, telugudesam అంటే కేశినేని నాని విజయవాడ. అలాంటి ఆయనకి సీట్ ఇచ్చినప్పుడు మాట్లాడాలి, ప్రశ్నించాల్సినటువంటి మీలాంటి వ్యక్తులు. ఇప్పుడు బాలశౌరి గారు బాలశౌరి గారు మొదటి నుంచి కూడా సౌమ్యులు, ఎక్కడా కూడా ఎవరిని ఎవరి మీద ఎవరిని దాడి చేసిన పరిస్థితి లేదు, ఎవరి ఆర్థిక మూలాలను దెబ్బకొట్టిన పరిస్థితి లేదు. ఆయన మొదటి నుంచి సౌమ్యుడు, కాపు సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గం అంటే అభిమానం ఉంది, ఆ జిల్లాలో ఆయనకు ఒక క్యాడర్ ఉంది. సరే, చివరికి pawan kalyan గారితో మంచి అభివృద్ధి సాధ్యమవుతుంది రాష్ట్రానికి అని చెప్పేసి నమ్మాడు, జాయిన్ అయ్యాడు. ఆయన విమర్శించాల్సిన పని లేదు మనం.
నేను బాలశౌరి గారిని విమర్శించట్లేదండి. నేను janasena పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి, ఇప్పుడు బాలశౌరి గారు చాలా గొప్ప నాయకుడు, ఆయన ఏం కాదనట్లేదు. టూ ఒక రెండు సార్లు ఆయన ఎంపీ ఎంపీగా చేసినటువంటి పరిస్థితి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. బాలశౌరి గారిని నేనే విమర్శించట్లేదు. కాకపోతే వలస నాయకులందరూ కూడా janasena పార్టీలోకి మాత్రమే వెళ్తున్నారు. వైఎస్ఆర్సీపీలో వాళ్ళకి సీట్లు లేవన్నప్పుడు ఏ పార్టీలోకి ఎంచుకోవాలి? సహజంగా నూట డెబ్బై ఐదు సీట్లు, ఒక పాతిక సీట్లు, యాభై సీట్లు janasena పార్టీకి ఇస్తే రిమైనింగ్ నూట ఇరవై ఐదు సీట్లు వాక్యూమ్ ఎక్కువ ఉన్నటువంటి తెదేపాకి వెళ్ళాలి కానీ, తెలుగుదేశం పార్టీకి వెళ్ళాలి కానీ janasena పార్టీకి రావడం ఏంటండి? janasena పార్టీ కన్నా తెదేపా
అంటే janasena పార్టీకి రావద్దనే మీ ఉద్దేశం? janasena పార్టీకి రావద్దనే మీ ఉద్దేశం?
రావద్దని కాదండి, ఆప్షన్ ఆప్షన్ తీసుకోవాల్సిన
అంటే వెంకట గారు, బ్రహ్మనాయుడు గారు వెంకట గారికి చెప్పి రావాలా, ఆయన పర్మిషన్ తీసుకోవాలా?
ఇక్కడ ఇక్కడ ఇది తప్పండి, మీ మీ వాదనే తప్పు. మే janasena పార్టీకి
మీరు వైసీపీ
ఇప్పుడు
రావద్దనేదా మీ ఉద్దేశం?
వైసీపీ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడబాకండి.
janasena party permission janasena పార్టీకి రావద్దా
janasena పార్టీలోకి ఆయన ఆయన pawankalyan గారి సిద్ధాంతాలు నచ్చి pawankalyan గారి యొక్క
పార్టీకి రావద్దా అనేది కాదు. మీరు బాబు గారు మీరు మీరు అర్థం చేసుకోండి.
చెప్పండి.
janasena పార్టీకి రావద్దా అని నేను అనట్లేదు, లేదా బీజేపీ పార్టీకి వెళ్ళొద్దని నేను అనట్లేదు. ఆర్థికంగా కానివ్వండి, ఎక్కువ సీట్లలో పోటీ చేసేటువంటి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి కానీ janasena పార్టీలోకి ఎందుకు వెళ్తున్నారంటే ఇది chandrababu గారి వ్యూహం అని చెప్పేసి నా నా ఉద్దేశం.
ఇక ప్రతిదానికి chandrababu నాయుడు గారిని వ్యూహం అంటే ఎట్లా అండి?
ఎందుకు అనుకున్నారండి? ఆ బాలశౌరి వెంకట గారు వెంకట గారు ఆ బాలశౌరి గారిని ఎందుకు ఆపలేకపోయారండి?
ఖచ్చితంగా ఖచ్చితంగా మీ పార్టీ యొక్క దిశానిర్దేశం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ఆయన ఎప్పుడు కాపాడి ఆయనతో పాటు హెలికాప్టర్ లో పక్కనే ఉండే సీట్లో ఉండే వ్యక్తిని ఎందుకు కాపాడలేకపోయారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం చందు గారు, చందు గారు ఒక్క నిమిషం, సింగలూరు గారు, వెంకటేష్ గారు, చందు గారు ఒక్క నిమిషం. దయచేసి మీరే కాదు ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయాలి, రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. ఒక బలమైన నాయకుడు జనసేనలోకి రావాలని అనుకున్నాడు, రావాలని అనుకున్నప్పుడు చర్చలు జరిపి ఆయన్ని పార్టీలోకి తీసుకోలేదు pawankalyan గారు, ఇలాంటి వ్యక్తులను తీసుకుంటే బలపడుతుంది కదా అని చెప్పేసి ఓ వర్గం మాట్లాడుతుంది. ఇంకో వర్గం ఏమో చూసారా ఇంత బలమైన నాయకుడు జనసేనలోకి వచ్చాడు, నిన్నటి నుంచి వేరే పార్టీ, ఇది chandrababu గారి వ్యూహం, ఆయన వెనక నుండి పంపించాడు. ఏంటి సార్ ఇది, రాకపోతేనేమో రానివ్వలేదంటారు, వస్తేనేమో chandrababu నాయుడు గారు పంపించారంటారు. ఎట్లా ఇది ఎట్లా? ఇప్పుడు ఏదైనా ఒకటే స్టాండ్ ఉండాలి కదా. ఇప్పుడు అదే బాలశౌరి గారు రాలేదనుకోండి, నాదెండ్ల మనోహర్ గారు అడ్డుపడ్డారు బాలశౌరి గారికి,
అలా
ఖచ్చితంగా అంటారు.
ఆయన కాపు సామాజిక వర్గం, ఈయన కమ్మ సామాజిక వర్గం కాబట్టి
వాళ్ళే వేస్తారు.
ఈయన ఆపేశారు
ఈయన అడ్డుపడ్డారు, ఆయన వస్తే ఈయన సీటు పోయిద్దని చెప్పేసి అడ్డుపడ్డారంటారు. అదే కనుక వచ్చాడు అనుకోండి, chandrababu నాయుడు గారు వెనక నుంచి పంపించాడు, నువ్వు ఇక్కడ కాదులే జనసేనలో పో, నీకు నేను పవన్ కళ్యాణ్కి ఫోన్ చేసి చెప్తా సీట్ ఇస్తాడని. ఇట్లా ఎట్లా ఇది కరెక్ట్ కరెక్ట్ పద్ధతి కాదు ఇది.
కాదండి. షర్మిల షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళినా chandrababu నాయుడు గారే కారణం.
chandrababu నాయుడు గారే. ఏంటి సార్ వెంకటేష్ గారు?
బ్రహ్మనాయుడు గారు నాలుగు సంవత్సరాలు ఎలక్షన్ అయిపోయిన ఒక సంవత్సరంలో విజయవాడకు చెందినటువంటి ఒక ప్రముఖ నాయకుడు రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మన pawankalyan గారు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి పార్టీలో చేరతాను అని చెప్పి ఒక గంట రెండు గంటలు వెయిట్ చేసి ఉన్నప్పుడు వెయిట్ చేశారు. అక్కడ కలవడం కుదరలేదు. నాదెండ్ల మనోహర్ గారు వచ్చి ఇప్పుడు కాదులేండి, ఇంకా భవిష్యత్తులో మిమ్మల్ని తీసుకునే అవసరం ఉంది, అప్పుడు తీసుకుంటామని చెప్పేసి అని అన్నారు. ఆ నాయకుడు తర్వాత వేరే పార్టీకి వెళ్ళారు. ఎందుకని చెప్పి పేర్లు అనవసరం. ఆ
విజయవాడలోని ప్రముఖ నాయకుడా?
ఏమండి,
విజయవాడ సిటీలోని ప్రముఖ నాయకులా?
విజయవాడ సిటీలోని ఒక ప్రముఖ నాయకుడు.
ఎవరండి మాకు తెలియని విజయవాడ సిటీలో?
అయితే నాకు కావాల్సిన క్లిప్పింగ్స్ కూడా కావాలంటే నేను మీడియాలో మీకు పంపిస్తా.
కాదు కాదు వెంకటేష్ గారు, అదే ఆలోచిస్తున్నాం, విజయవాడ సిటీలోని ప్రముఖ నాయకులు ఎవరో మనకు తెలియకుండా అని వెంకటేష్ గారికి
అక్కడ ఉన్నటువంటి చాలా మంది నాయకులు కూడా తెలుసు. ఆ నాయకుడు నాలుగు సంవత్సరాల క్రితమే తన క్యాడర్తో వచ్చి నేను janasena పార్టీలో జాయిన్ అవుతాను అని అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు మేమే చెప్తామన్న పరిస్థితి. ఆ తర్వాత ఆ నాయకుడు వేరే పార్టీలోకి వెళ్ళి అక్కడ పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అది తర్వాత విషయం. ఆ రోజు
అంటే ఏ సంవత్సరంలో జాయిన్ అయ్యారు? ఏ సంవత్సరంలో సార్?
ఆ తర్వాత ఆ తర్వాత జా ముందు జాయిన్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ నాయకుడిని ఆ పార్టీ ఓన్ చేసుకుంది, పార్టీకి బలమైంది అనుకుంటాం. ఎలక్షన్కి ముందు ఒక నాయకుడిని తీసుకొచ్చి అక్కడ జాయిన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఏమంటారు, వలస నాయకులకి సీట్లు ఇచ్చారని అంటారు. మీరు అంటున్నారు కదా కేశినేని నాని గారికి అర్ధరాత్రి జాయిన్ అయితే తెల్లారేపాటికి సీట్ వస్తుందని, అలా ఏ పార్టీలోనూ ఉండదండి. కాకపోతే కొంతమంది పబ్లిసిటీ చేసుకుంటారు, కొంతమంది పబ్లిసిటీ చేసుకోరు.
రైట్
అర్ధరాత్రి జాయిన్ అయితే తెల్లవారే సీట్ వచ్చే పరిస్థితి నాకు తెలిసి కేఏ పాల్ పార్టీ ఆయన పార్టీలో కూడా లేదు.
రైట్
కానీ వైసీపీలో ఉంటుంది.
దయచేసి మీరు అర్థం చేసుకోవాలి,
<laughs>
కేఏ పాల్ గారి పార్టీలో ఉండకపోవచ్చు కానీ వైసీపీలో అయితే ఉంటుంది.
దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఏ పార్టీలో కూడా ఈ ఈ ప్రపంచంలో ఏ పార్టీలో కూడా అర్ధరాత్రి జాయిన్ అయితే తెల్లారేపాటికి సీట్లు రావండి.
రైట్.
అదే వైసీపీలో మాత్రం వస్తాయి.
వైసీపీలో కేశినేని నాని గారికి అర్ధరాత్రి జాయిన్ అయితే తెల్లారు వచ్చింది.
మీరు అనుకుంటున్నారేమో అది మీ అమాయకత్వం, మీ మీ రాజకీయంగా మీకున్నటువంటి శూన్యత. కేశినేని నాని గారు కేశినేని నాని గారు అర్ధరాత్రి జాయిన్ అయితే తెల్లారేపాటికి
బ్రహ్మనాయుడు గారు మీకు రాజకీయంగా అనుభవం లేదంటున్నాడు వెంకట గారు.
అయితే
మరి
సీట్లు వచ్చినాయా?
అయితే అయితే మీరు చెప్పినట్టు ఓకే, ఒకవేళ
ఆయన
దగ్గర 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 ఇయర్ నుంచి
మీకు పర్సనల్గా తెలిస్తే ఇంకోటి అనుకోవాలి, కేశినేని నాని గారు ఎప్పటి నుంచో తెలుగు వైఎస్ఆర్సీపీతో టచ్లో ఉన్నారేమో, కోవట్ రాజకీయం
టచ్లో ఉన్నాడు.
సంవత్సరంన్నర సంవత్సరంన్నర నుంచి సంవత్సరంన్నర నుంచి telugudesam పార్టీలో ఆయనకు ఉన్నటువంటి వ్యతిరేకత ఏంటంటే ysrcp పార్టీ ఎమ్మెల్యేలతో ఆయన ప్రభుత్వ కార్యక్రమాలకు ఎంటర్ అవుతున్నారు, ఆ హాజరవుతున్నారు, ఆ ఆ స్థానిక శాసనసభ్యుల్ని ప్రశంసలతో ముంచెత్తుతున్నారనే కదా కేశినేని నాని గారి మీద telugudesam పార్టీ అక్కసు వెళ్ళగక్కింది.
చేశారేమో, కాబట్టి tdp గెంటేసిందేమో. రైట్.
అది మీ మీడియా కంటే కనపడలేదా, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న
వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇప్పుడు రైట్ రైట్ కరెక్ట్ పాయింట్కి వచ్చి ఇప్పుడు ఇదే బాలశౌరి గారు మొదటి నుంచి కూడా మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులు. బాలశౌరి గారి ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా సాక్షాత్తు చిరంజీవి గారు వెళ్ళిన సందర్భం ఉంది.
ఎవరన్నా
వాళ్ళకి ఎప్పటి నుంచో మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఒక్క రోజులే బాలశౌరి గారు రాలా, ఎప్పటి నుంచో మంచి వాతావరణం ఉంది, వాళ్ళ మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి, మంచి ఫ్రెండ్షిప్ ఉంది, వాళ్ళ మధ్య ఎలాంటి విభేదాలు. బాలశౌరి గారు క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన జాయిన్ చేసుకున్నారు మీరు అన్నట్టు. సో మీ మీ లెక్కకే వస్తే వీళ్ళు కూడా ఎప్పటి నుంచో మంచి అనుబంధం ఉంది వీళ్ళ మధ్య.
బ్రహ్మనాయుడు గారు బాలశౌరి బాలశౌరి గారి వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాల గురించి మాట్లాడడానికి మన డిబేట్ కాదు. బాలశౌరి గారు రాజకీయంగా ఆయన తీసుకున్నటువంటి స్టెప్ గురించి కూడా మనం మాట్లాడదలుచుకోవడానికి.
రైట్ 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 మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి వేల్పూర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు,
నమస్తే అండి.
రైట్. శ్రీనివాస్ గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
హలో,
యా శ్రీనివాస్ గారు నా వాయిస్ వినిపిస్తుందా మీకు? రైట్, టెక్నికల్ ఇష్యూ.
వినిపిస్తుంది.
వినిపిస్తుంది.
రైట్. శ్రీనివాస్ గారు, జోగయ్య గారి లెటర్ చదివారా?
Hello
right.
Hello
yeah Srinivas గారు, జోగయ్య గారి లెటర్ చదివారా?
అడిగారు. హలో.
రైట్. అక్షర్ సత్యం గారు ఉన్నారు మనతోటి ఫోన్ లైన్లో, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు. ఒకసారి అక్షర్ సత్యం గారితో మాట్లాడదాం. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్కారం సార్, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం.